ఇక్కడ కట్టేది ఎంత అవుతుంది? దాదాపు రెండున్నర లక్షలు కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
రెండున్నర లక్షలు కట్టేవాడికి పదిహేడున్నర వేలు తగ్గడం అనేది పెద్ద ఇంపాక్ట్ ఉండదు.
ఆ! ఆ! ఉండదు. అవును. హ్మ్.
అక్కడ మిస్ అవుతున్నది.
హ్మ్.
రెండవది ఏంటంటే అన్నిటికంటే కోపం వచ్చింది ఇక్కడ ఈ దేశం మొత్తం మీద జనాభాతో పోల్చుకుంటే ఒకటిన్నర శాతం, ఓటర్లతో పోల్చుకుంటే రెండున్నర శాతం మంది మాత్రం పన్నులు కడతారు.
హ్మ్.
అంటే కట్టేవాడిని పిండుతున్నారు కానీ మిగతా వాళ్ళని చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక అసంతృప్తి రగులుతోంది.
హ్మ్.
భారీగా ఎక్స్పెక్ట్ చేశారు ఈ దఫా.
హ్మ్.
వాస్తవంగా ఏంటంటే పెట్టనమ్మ ఎట్టగ పెట్టదు, పెట్టెముండక ఏమైందంటారు కదా, అట్లాగా అంతకుముందు ఎప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అంటే స్లాబులు పెంచుకెళ్ళడమే కానీ రూపాయి మిగల్చడం ఎప్పుడు ఉండేది కాదు.
హ్మ్. అవును.
అట్లాంటిది మోడీ వచ్చాక ఒకసారి పెంచే తగ్గించారు, ఇది రెండోసారి.
హ్మ్. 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 అవును.
కానీ ఇది తక్కువ అనిపిస్తుంది.
అంతే. పదిహేడున్నర అంటే పెద్దగా కనిపించదు.
వాస్తవంగా ఇవాళ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే కనీసం ఒక యాభై లక్షల వరకు, అంటే ఏడాదికి ఇప్పుడు ఏమైంది, ఆ రోజుల్లో లక్ష తీసుకునేవాళ్ళు ఇవాళ రెండున్నర మూడు లక్షలు తీసుకుంటున్నారు.
హ్మ్.
కనీసం ముప్పై నలభై లక్షల దాకా ఇరవై శాతానికి మించకుండా, అలాగే దశల వారీగా ఐదు లక్షల వరకు ఐదు శాతం, పది లక్షల వరకు ఏడు శాతం ఇట్లా ఉండాలని కోరుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏమైందంటే సాధారణంగా ఇవాళ అబోవ్ మిడిల్ క్లాస్, వాస్తవంగా ఈ స్థాయిలో పన్ను కట్టే వాళ్ళంటే అబోవ్ మిడిల్ క్లాస్, లక్ష పైన ఆదాయం ఉన్నదంటే అబోవ్ మిడిల్ క్లాస్ లెక్క వేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇప్పుడు లెక్క ప్రకారం అయితే మిడిల్ క్లాసే లక్ష లెక్క వేసుకోవాలి.
హ్మ్.
అబోవ్ మిడిల్ క్లాస్ అంటే రెండు మూడు లక్షల నెలకి జీతం వేసుకోవాలి.
అవును. అవును.
అయితే ఈ అబోవ్ మిడిల్ క్లాస్ ఏం చేస్తారంటే తమ ఇన్వెస్ట్మెంట్లో అంటే తమ సంపాదనలో కొంత బంగారానికో లేకపోతే కనుక రియల్ ఎస్టేట్లోనో పెడతారు, లేదా షేర్ మార్కెట్లో పెడతారు.
హ్మ్. అవునవును. ష అవును.
ఇప్పుడు షేర్ మార్కెట్లో షార్ట్ టర్మ్కి ట్యాక్స్ పెంచారు పదిహేను నుంచి ఇరవై శాతం అని, అది కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇప్పుడు ఓ పదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఇప్పుడు సాధారణంగా మనకి కార్పొరేట్ బిజినెస్ షాపు అదే ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు హైదరాబాద్లో పనిచేస్తుంటారు, తర్వాత చెన్నైకి మారుతుంటారు, బెంగళూరు వెళ్ళిపోయేటప్పుడు అప్పటిదాకా తమ ఒక ఫ్లాట్ కొనుక్కుని ఈ
హ్మ్. హ్మ్.